హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గురుగారి ఎనిమిదవ వర్ధంతి వేడుకలు చూద్దామండి ఫ్రెండ్స్.
నేరెళ్ళ వేణుమాధవ్ గారు, నేరెళ్ళ వేణుమాధవ్ గారు, నేరెళ్ళ వేణుమాధవ్ గారు.
జై జై మిమిక్రీ, జై జై మిమిక్రీ, జై హో మిమిక్రీ, జై హో మిమిక్రీ,
జై మిమిక్రీ, జై మిమిక్రీ, జై హో మిమిక్రీ, జై జై హో మిమిక్రీ.
అమర్ రహే, అమర్ రహే.
మేరా
జై మిమిక్రీ,
జై జై మిమిక్రీ, జై జై మిమిక్రీ, జై జై మిమిక్రీ.
జై మిమిక్రీ, జై మిమిక్రీ,
అమర్ రహే, అమర్ రహే.
నేరెళ్ళ వేణుమాధవ్ గారు అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
నేరెళ్ళ వేణుమాధవ్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
నేరెళ్ళ వేణుమాధవ్ గారు అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
నేరెళ్ళ వేణుమాధవ్ గారు అమర్ రహే.
మిమిక్రీ కళను ప్రపంచవ్యాప్తం చేసిన మహాకళాకారుడు నేరెళ్ళ వేణుమాధవ్ గారు. ఆయనకు అనేక మంది శిష్యులు. ఈ మిమిక్రీ కళను దాన్ని ఒక పాఠ్యాంశంగా కూడా పెట్టడానికి ఒక సిలబస్ తయారు చేసిన మొట్టమొదటి మిమిక్రీ కళాకారుడు వేణుమాధవ్ గారు. అంతకుముందు మిమిక్రీ కళకు సిలబస్ అంటూ లేదు. దానికి సిలబస్ తయారు చేసిన వాడు. తర్వాత యూనివర్సిటీస్లో దానికి డిప్లొమా కోర్సుగా ప్రవేశపెట్టడానికి కూడా వేణుమాధవ్ గారు చాలా కృషి చేశారు. అందుకనే ఇప్పుడు తెలుగు యూనివర్సిటీలో, అట్లాగే మన కాకతీయ యూనివర్సిటీలో మిమిక్రీ కోర్సు ఒక డిప్లొమా కోర్సుగా అనౌన్స్ చేశారు. దానివల్ల ఏమైందంటే చాలామంది మిమిక్రీ కళను నేర్చుకొని వాళ్ళకు ఒక బ్రతుకు తెరువు లాగా మారింది ఈ మిమిక్రీ కళ. అట్లా కొన్ని వందల మంది మన భారతదేశం అంతటా కూడా మిమిక్రీ కళను అభ్యసించి దాన్ని అనేక చోట్ల ప్రచారం చేస్తూ చాలామందికి ఒక ఉపాధిలాగా మిమిక్రీ కళను మార్చిన వాడు మన వేణుమాధవ్ గారు.
సో మిమిక్రీ కళకు ఒక రెస్పెక్టబిలిటీ, అంతకుముందు కుక్కలాగా అరవడం ఏంటి, పెండ్లాగా అరవడం ఏంటి అని దాన్ని చిన్న చూపు చూసేవాళ్ళు. కానీ దానికి ఒక పెద్ద రెస్పెక్టబిలిటీని, ఒక గౌరవప్రదాన్ని తీసుకొచ్చిన వాడు మన వేణుమాధవ్ గారు. కాబట్టి ఆ మహాకళాకారుడు ఆల్రెడీ మరణించి ఇప్పటికి ఏడు ఏడు సంవత్సరాలు అయింది అంటున్నారు. నిజంగా ఆయన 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 వెళ్ళిపోవడం మిమిక్రీ కళకు తీరని లోటు. ఆయన ఆ తీరని లోటును భర్తీ చేసే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. నిజంగా అంత గొప్ప కళాకారుడు ఎవరు లేరు. అందరు కూడా ఆయన శిష్యులు, ఆయన అందరు కూడా పూజిస్తారు, గౌరవిస్తారు. కానీ ఆయనలాగా ఆ మిమిక్రీ కళలోని అనేక అంశాలని ప్రపంచవ్యాప్తం చేసిన మహాకళాకారుడు మన వేణుమాధవ్ గారు. ఆయనకి పద్మశ్రీతో కూడా ఆయన సత్కరించారు. ఆయనకు అనేక అవార్డులు వచ్చాయి. ఇంకొక విషయం ఏమిటంటే ఆయన ప్రపంచం అంతా ఒక మూడు సార్లు తిరిగి వచ్చాడు. అంటే ప్రపంచంలోని ఆయన తిరిగిన దేశం అంటూ లేదు. తర్వాత ఇంకొక ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ అంటే యుఎన్ఓలో ఈ ప్రదర్శన, మిమిక్రీ ప్రదర్శన ఇచ్చిన మొట్టమొదటి కళాకారుడు వేణుమాధవ్ గారు. ఆ ఆ యుఎన్ యుఎన్ఓలో ఆ ప్రదర్శన ఇవ్వడం అనేది ఇంకే కళాకారునికి కూడా అది సాధ్యం కాలేదు. కానీ వేణుమాధవ్ గారు ఆ యుఎన్ఓలో కూడా తన ప్రదర్శన ఇచ్చి అక్కడ అందరి ఆ all members of the world దాన్ని ఆయన అప్రిషియేట్ చేసేటట్టుగా చేశాడు. కాబట్టి ఆ మహాకళాకారునికి మనం ఈరోజు మరొకసారి నివాళి అర్పించడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. అలా ఆ గొప్ప కళాకారుడి శిష్యులు ఇవాళ ఆ కళను ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కూడా సఫలం కావాలని కోరుకుంటూ.
अमर रहे, अमर रहे,
నేరెళ్ళ వేణుమాధవ్ అమర హే.
अमर रहे, अमर रहे,
నేరెళ్ళ వేణుమాధవ్ గారు అమర హే.
अमर रहे, अमर रहे।
నేరెళ్ళ వేణుమాధవ్ గారు అమర హే.
గురుగారి ఆశయాలను సాధిద్దాం, గురుగారి ఆశయాలను గురుగారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
Thank you అండి.
జై మిమిక్రీ, జై మిమిక్రీ, జై మిమిక్రీ,
జై జై మిమిక్రీ, జై జై మిమిక్రీ, జై జై మిమిక్రీ.
నేను చెప్పేది ఒక్కటే మాట నేను చెప్పాను మీకు, never born never die. ఆయన నా ఉద్దేశంలో మనతోనే ఉన్నారు, మాతోనే ఉన్నారు, కళాకారులతోనే ఉన్నారు, ఇవాళ మన పక్కనే ఉన్నారు. ఎల్లప్పుడూ మనతో నుండి మనం నడిపించే నేరెళ్ళ వేణుమాధవ్ గారు చిరస్మరణీయులు. వారు చేసిన కాంట్రిబ్యూషన్ టువర్డ్స్ మిమిక్రీ, అది మనం మిమిక్రీని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళాలి. ఆయన ఉన్నత స్థానానికి కాదు, మిమిక్రీ కళను ఉన్నత స్థానానికి తీసుకెళ్ళాలి. It should spread like fire. Mimicry art must spread like fire అనే ఒక ముఖ్యంగా నాన్నగారిలో ఒక విపరీతమైన తపన, అదొక దావానలంలాగా వ్యాపించాలి. అది ప్రతి ఊర్లో, ప్రతి దేశంలో మిమిక్రీ కళ ఉండాలి అని విపరీతమైన తపన ఉండేది. అదేవిధంగా వారు తెలుగు యూనివర్సిటీలో అదొక పాఠ్యాంశంగా, ఒక కోర్సుగా నాన్నగారి ప్రయత్నం ద్వారా వచ్చింది. అలాగే వరంగల్లో కూడా ఎంతోమంది కళాకారులు ఈ యూనివర్సిటీ ద్వారా ఉద్భవించారు. ఇట్లా ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది. సామాజిక స్పృహ కలిగే కళ ఇది. ఎంతోమంది ఎన్నో బాధలతో ఉన్న వాళ్ళకు ఒక్కసారి మిమిక్రీ అంశాలను విన్న తర్వాత, నవ్విన తర్వాత వాళ్ళలోని బాధలన్నీ పోతాయి. సో అట్లా ఇది సామాజిక స్పృహ గల కళ. ఎన్నో మంచి మంచి మెసేజెస్, సమాజానికి ఉపయోగపడే మెసేజెస్ నాన్నగారి ఐటమ్స్లో సమాజాన్ని మార్చే విధంగా మెసేజెస్ ఉంటాయి. ఎందుకంటే గొప్ప వాళ్ళు వాళ్ళు చేసే అంశాలలో సమాజానికి ఉపయోగపడే విషయాలు చెప్తే అందరికీ చేరుతాయి. ఒక వ్యక్తి చెప్తే అది చేరదు, అది గొప్ప వ్యక్తి మాకు చెప్తే మాత్రమే చేరుతుంది. అట్లా నాన్నగారు ప్రతి మిమిక్రీ ఐటెంలో ఇట్లా సమాజానికి ఉపయోగపడే అంశాలు, సమాజంలో ఉన్న చిన్న చిన్న రుగ్మతలు, మానసిక రుగ్మతలు, ప్రజల్లో ఉన్న మానసిక రుగ్మతలను తొలగించే ప్రయత్నం చేసేవారు. అట్లా వారు సమాజ సమాజానికి కూడా ఎంతో ఎంతో ఉపయోగపడ్డారు. మిమిక్రీ కళకు వారు చేసిన సేవలను మనం మరవలేము.
వేణుమాధవ్ గారి ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు పబ్లిక్ గార్డెన్లో ఈ యొక్క ఘన నివాళి కార్యక్రమాన్ని ఫ్యామిలీ తరపున, అలాగే కుటుంబం కాకుండా మిత్ర బృందం కాకుండా స్టూడెంట్స్, ముఖ్యంగా ప్రపంచంగా చూస్తే గురువు గారికి వేలల్లో కాదు లక్షలలో స్టూడెంట్స్ అనేవారు ఉన్నారు. నేను కూడా పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో పెట్టినప్పుడు రెండవ బ్యాచ్ మిమిక్రీ డిప్లొమా ఇన్ రెండవ బ్యాచ్లో నేను ఒక శిష్యుడిని. వారికి నేను ఫ్యామిలీ పరంగా శిష్యపరంగా చాలా సన్నిహితుడిని. ఈరోజు గురువుగారు ఉన్నారు, ఉంటారు, ఇక ముందు కూడా ఉండి మమ్మల్ని నడిపిస్తారని ఆశిస్తున్నాను. వారి యొక్క ఆశయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క మిమిక్రీ కళ నవ్వించడమే కాదండి, బ్రతుకు తెరువుగా ఇస్తుంది అని చెప్పినటువంటి గొప్ప గురువు గారు మాకందరికీ ఆదర్శప్రాయులు. ఈరోజు ఈ యొక్క మిమిక్రీ కుటుంబంలో అందరూ కూడా ఈరోజు చాలా వరకు ప్రతిరోజు పొద్దున్న లేస్తే రాత్రి వరకు మనం అందరం కూడా ఏదో ఒక మిమిక్రీ అనేది, ఒక వాయిస్ అనేది తీసుకొని చెప్తూ ఉంటాం. అందులో భాగంగా వారు ఈరోజు మా వెంటనే ఉన్నారు, మా గొంతుల్లోనే ఉన్నారు, ఉంటారు కూడా అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ధ్వన్యనుకరణ సామ్రాట్ పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి మిమిక్రీ కళాకారులు, కళాభిమానులు ఎంతోమంది, వారందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు గురువుగారికి ఘన నివాళిని అర్పిస్తూ ఆ గురువుగారు నడిచిన బాటలోనే శిష్యుల పరంపర మేము అందరం కూడా కొనసాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ ఎలాంటి టెక్నాలజీ అందుబాటులో లేని రోజుల్లోనే గురువుగారు ఎంతో మన ఉన్నత స్థానానికి ఎదగడానికి చేసిన కృషి దాన్ని అంతా కూడా ఒకసారి అనాలసిస్ చేసి మాలాంటి వాళ్ళకు కూడా మేము ఎదగడానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా గురువుగారికి నివాళులు అర్పిస్తూ ఒక రెండు వాయిస్లు కూడా చెప్ప చెప్పాలనుకుంటున్నాను. ముందుగా బాలకృష్ణ గారు ఇక్కడికి ఇచ్చేసి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మిమిక్రీ కళాకారులు, కళాభిమానులు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాను. పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు చేసిన కృషి నిజంగా చాలా అద్భుతం. మరి ఎంతో గాయ ప్రవేశాలకు వచ్చి ఎంతో సాధనతో ఉన్నత స్థానానికి చేసినటువంటి కృషి, మరి వారి బాటలో శిష్యులు కూడా అందరూ కూడా ఇలాగే నడవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నేను మీ బాలయ్య. ఈ విధంగా బాలకృష్ణ గారు మాట్లాడితే, మరి అక్కినేని నాగేశ్వరరావు గారు ఈరోజు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని విచ్చేసినటువంటి కళాకారులు, కళాభిమానులు మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నారు. ఎంతో వ్యాయ ప్రయాసాలకు వచ్చి ఒక ఉన్నత స్థానానికి రావాలి అంటే దాని వెనకాల ఉన్నటువంటి కృషి, పట్టుదల, ఆత్మవిశ్వాసం వీటన్నిటినీ కూడా అర్థం చేసుకొని ఒక ఉన్నత స్థానానికి ఎదగడానికి చేసినటువంటి కృషి. మరి అదేవిధంగా ఈరోజు శిష్యుల పరంపర చూసినట్లయితే వేలల్లో లక్షల్లో ఉన్నారు. వారందరూ కూడా అదే బాటలో కొనసాగాలని చెప్పి గురువుగారికి మంచి పేరు కూడా తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉంటాను. నేను మీ ఏఎన్ఆర్. Thank you. ఈ విధంగా మాట్లాడితే మరి చివరిగా కమీడియన్ కొండవలస లక్ష్మణరావు గారు.
ఏటి ఏటేటేటేటేటేటి ఈరోజు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి వర్ధంతిని పురస్కరించుకొని విచ్చేసినటువంటి కళాకారులు, కళాభిమానులు మీ అందరికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాను కదా. మనమందరం కూడా గురువు గారి బాటలో నడవాలని చెప్పి అందరం కూడా కళ కోసం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను కదా. మీకు ఓకే అయితే నాకు కూడా ఓకే కదా. ఉంటాను, బాయ్.
ఈ విధంగా కొండవలస లక్ష్మణరావు గారు. Thank you. నా పేరు S K Babar, mimicry artist from Narsampet. Thank you.
అందరికీ నమస్కారం. డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను కూడా ఒక రెండు వాయిస్ చెప్పాలనుకుంటున్నాను. గురువు గారికి ఎంతో ఇష్టమైన వాయిస్ భానుమతి రామకృష్ణ గారండి. ఆ ఆవిడ గారు వాయిస్ ఏ విధంగా ఉంటుంది, తన పాట తనే పాడుకుంటుంది, ఆ వాయిస్ ఏంటో చూద్దాం సార్.
శ్రీ సూర్యనారాయణ మేలుకో మేలుకో, మా మనవరాలి బలాటము చూసిపో చూసిపో. శ్రీ సూర్యనారాయణ మేలుకో, మా అమ్మమ్మ ఆరాటము చూసిపో చూసిపో.
ఈ విధంగా భానుమతి రామకృష్ణ గారి వాయిస్ చెప్పుకోవచ్చు అండి. అలాగే ఇంకొక చిన్న వాయిస్ అండి, గరికెపాటి గారు వాయిస్ ఇమిటేట్ చేస్తానండి. రోడ్డు పక్కన పానీపూరి బండి అనే ఒక ద్రవ పదార్థం ఉంటుందండి. సరిగ్గా మురికాల పక్కన పెడతాడు ఒకడు. అందులో ఒక సంచి వేలాడుతుంది. అందులో బూరె బూరెల్లాగా గొట్టల్లాగా ఏదో ఉంటాయి. అది ఇలా ఒత్తి అందులో రసమో నీరసం ఏదో వస్తారు. వాని చెయ్యి పవిత్రం, వాని గంటే పవిత్రం, వాని పాని పవిత్రం, వాని పూరి పవిత్రం. పక్కనే మురికాల ఉంటుంది కదండి, అది ఇంకా పరమ పవిత్రం. ఆ రుచి రుచితో పాటు శుచి, శుచితో శుచితో పాటు రుచి కూడా ఉండాలని. అది కాదని వెయ్యి ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి తోడ ప్యాస్దాలో అంటూ మళ్ళీ మళ్ళీ తింటారండి. అది కాదు లెక్క. ఈ విధంగా చెప్పు. Thank you, thank you very much.
Padmashri doctor Nerella Venumadhav గారి ఎనిమిదవ వర్ధంతికి వచ్చినటువంటి కళాకారులకి, కళాశిష్యులకి, కళామాతల మిత్రులకి కళాభివందనాలు.
గట్టిగా.
అలా పేరు మిత్రులు సదాశివరావు. కొన్ని సౌండ్స్ చేస్తాను. పక్షులు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కలుస్తూ ఉంటాయి, ఒక రెండు వాయిస్. కాకి అదే నెమలి అయితే సినిమా యాక్టర్ కైకాల సత్యనారాయణ వాయిస్ ఏ విధంగా ఉంటుందంటే,
మరి పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి వర్ధంతికి వచ్చినటువంటి మరి గురువారు లేకుండా కూడా మరి ఆయన ఆశయం కోసం ప్రతి మిమిక్రీ కళాకారులు వేసుకొని గొప్పవారు కావాలని నేను కోరుకుంటున్నానయ్యా. మనిషి ఇగో లేకుండా మరి కష్టపడి ఉంటే ఉండాలని కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా సెలవు చేసుకుంటున్నాయ్యా.
ఆ విధంగా ఉంటుంది. అదే నాగేశ్వరరావు అయితే
ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే డాక్టర్ పద్మశ్రీ నేరెళ్ళ వేణుమాధవ్ గారి ఎనిమిదవ వర్ధంతికి వచ్చినటువంటి వారిని చూస్తూ నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు వారు ప్రతి సంవత్సరం కానీ వర్ధంతికి కానీ జయంతికి కానీ కలుసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆ విధంగా ఉంటుంది. అదే జగ్గయ్య వాయిస్ అయితే, అమ్మా సీతమ్మ తల్లి, ఇంకా ఎన్ని బాధలు పడాలని చూస్తున్నా తల్లి, నీకు న్యాయం కాదు, నీకు అది ధర్మం కాదు తల్లి. ఈ విధంగా ఉంటుంది. Thank you, thank you.
Padmashri కీర్తిశేషులు నేరెళ్ళ వేణుమాధవ్ గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నేరెళ్ళ వేణుమాధవ్ గారి ప్రాంగణం హనంకొండ పబ్లిక్ గార్డెన్లో ఉన్నాం ఈరోజు. బాధాకరమే, కానీ ఒక వరంగల్ బిడ్డ, ఒక సామాన్య కుటుంబం నుండి ఒక ధన్వంకర్ణ అనే ఒక మిమిక్రీ అనేది ఒక పాఠ్య పుస్తకాన్ని తయారు చేసి దేశానికి, దేశ పేరుని, జిల్లా పేరుని ప్రపంచానికి తెలియజేసినటువంటి మహనీయుడు, మహానుభావుడు, చిరస్మరణీయుడు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు. ఈరోజు ఈ కార్యక్రమం ఒక వరంగల్ పబ్లిక్ గార్డెనే కాదు, ప్రపంచం మొత్తం తెలుగోడు ఎక్కడైతే ఉన్నాడో ఎంతోమంది వేల మంది కళాకారులు ఇక్కడికి రాకపోయినా కానీ వారు వారి మనసుల్లో వారిని నేరెళ్ళ వేణుమాధవ్ గారిని తలుసుకుంటూ ఈ వర్ధంతి కార్యక్రమాలు వరంగల్, హైదరాబాద్, ఢిల్లీలో కూడా ఈరోజు జరుగుతున్నందుకు వారిని సంతోషించుకుంటూ, వారిని చిరస్మరణీయంగా వారిని తలుసుకుంటూ ఈ కార్యక్రమానికి ఎంతోమంది పెద్దలు వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ తోట పూర్ణచంద్రరావు, వరంగల్. Thank you.
Nerella Venumadhav గారి వర్ధంతికి అందరూ వచ్చి నివాళులు అర్పించినందుకు నేరెళ్ళ వేణుమాధవ్ కల్చరల్ ట్రస్ట్ తరఫున, మా కుటుంబం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఒక కోరిక అడిగారు. నేను ఎక్కువ మిమిక్రీ అనేది ఎక్కువ ప్రాక్టీస్ చేయను, కానీ ఒకటి మాత్రం చెప్తా.
ఎంత టాలెంటెడ్ ఉన్నారా మీరందరూ, చాలా టాలెంట్.
ఒక ఒక అతను
వినపట్టలేదు, కొంచెం గట్టిగా చెప్పు.
Wow, super sir.
ఒక ఇన్స్టాగ్రామ్లో వస్తుంది ఒక అతనిది, తమిళ యాక్టర్.
ఎంత టాలెంటెడ్ ఉన్నావు.
అంటుంది.
Super sir.
మరి చూసిరుగా ఫ్రెండ్స్, గురుగారి ఎనిమిదో వర్ధంతి వేడుకలు ఎలా జరుపుకున్నామో. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందాక అందరికీ సెలవు, బాయ్.